బిగ్ బాస్ 7 లో మేకప్ వేసినా తీసినా ఒకేలా గులాబీ బొమ్మలా మెరిసిపోయింది rathikarose. చిన్న సినిమాలతో కెరీర్ స్టార్ట్ చేసిన ఈ natural beauty Bigg Boss house కి మెయిన్ అట్రాక్షన్ గా మారారు. ఇదిలా ఉంటే సినీ ఇండస్ట్రీలో వరుస విషాదాలు కలవరపాటును గురి చేస్తున్నాయి. నిన్న సాయంత్రం టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత తండ్రి మరణించారు అన్న విషయం అందరినీ షాక్ గురి చేయగా ఇప్పుడు మరో షాక్ తగిలిందని చెప్పొచ్చు. బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్ ప్రముఖ బ్యూటీ rathikarose తండ్రి కూడా మరణించారు. ఈ విషయం తెలిసిన బిగ్ బాస్ అభిమానులు సైతం విచారం వ్యక్తం చేస్తున్నారు. రతికకి సినిమాల్లో ఛాన్సులు రాకపోవడానికి గల కారణాలేంటి, అలాగే తన జీవితంలో జరిగిన తీవ్ర విషాదం వెనుక నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ రతిక ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. రతిక తెలంగాణలోని తాండూరుకు చెందిన ఒక రైతు కుటుంబంలో ఆమె జన్మించారు. రతికకు ఒక సోదరు కూడా ఉంది. రతిక ఇంట్లో చిన్నమ్మాయి. కేవలం రతిక వలనే ఆమె కుటుంబం ఎంతో ఆనందంగా కొనసాగింది. ఒకప్పుడు కనీసం రతిక స్కూల్ ఫీజు కూడా కట్టలేని స్థితిలో ఉండేది వారి కుటుంబ పరిస్థితి. నవోదయ పాఠశాలలో సీటు రావడంతో ఆమెను చదివించగలిగారు. రతిక చదువులో టాపర్ అని చెప్పాలి. అందుకే మంత్రి మల్లారెడ్డి ఉచితంగా ఆయన కాలేజీలో ఇంజనీరింగ్ చదివించారు. రతిక 1992 అక్టోబర్ 12న తెలంగాణలోని జనగాంలో బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో జన్మించింది. ఇక చిన్నప్పటి నుంచి సినిమాలో యాక్ట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండడంతో ఇంజనీరింగ్ చదువుతున్న సమయంలోనే సినిమాలో ట్రై చేయాలనుకున్నారు. ఇక ఎంత ట్రై చేసినా ఈమెకు సినిమాల్లో ఛాన్సులు దొరకకపోయేసరికి స్మాల్ స్క్రీన్ లో ఛాన్సుల కోసం ట్రై చేసింది. అలా సీరియల్స్ లో ట్రై చేయగా చిన్న చితక పాత్రలు వచ్చేవే తప్ప మెయిన్ క్యారెక్టర్ గా ఛాన్సులు ఇచ్చేవారు కాదు. అలా మొదటిగా తనకు గుర్తింపు ఇచ్చిన షో అంటే పటాస్ షో. 2016లో ఈమె తన ఒరిజినల్ పేరు ప్రియాతోనే స్టాండప్ కామెడీ చేస్తూ కొంతవరకు జనాల్లో మంచి గుర్తింపును తెచ్చుకుంది. ఇక ఈ షోలో వచ్చిన గుర్తింపు వలన సినిమాలో ట్రై చేయాలనుకుంది. అలా తెలుగులో ఈమెకు ఎంత ట్రై చేసినా ఛాన్సులు రాకపోయేసరికి తన మకాన్ని హైదరాబాద్ నుంచి చెన్నైకి మార్చేసింది. ఇక అక్కడికి వెళ్లి ట్రై చేయగా మొదట్లో చిన్న చితక క్యారెక్టర్లు చేసిన నిదానంగా కొత్త టీంతో మారు అనే మూవీలో హీరోయిన్ గా చేసే అవకాశం వచ్చింది. ఇక ఆ మూవీ నుంచి ప్రియాగా ఉన్న పేరుని rathikarose గా మార్చుకోవడం జరిగింది. కానీ ఆ మూవీ 50% షూటింగ్ జరిగిన తర్వాత ఫైనాన్షియల్ ప్రాబ్లం వలన ఆగిపోయింది. అలా కొన్ని రోజులు చెన్నైలో ట్రై చేసినా ఎలాంటి యూజ్ లేకపోవడంతో 2018లో హైదరాబాద్ కు వచ్చి తెలుగు సినిమాలో ట్రై చేయడం మొదలుపెట్టింది. అప్పుడే బిత్తిరి సత్తి హీరోగా చేసిన తుపాకీ రాముడు మూవీలో మెయిన్ హీరోయిన్ గా సెలెక్ట్ అయింది. ఇక ఆ మూవీ షూటింగ్ కంప్లీట్ అయి చాలా ఎక్స్పెక్టేషన్స్ మధ్య 2019లో రిలీజ్ అయి డిజాస్టర్ అయింది. ఇక వెంటనే షకలక శంకర్ నటించిన బొమ్మ తిరింది దిమ్మ తిరిగిందనే మూవీలో కూడా హీరోయిన్ గా చేసిన ఆ మూవీ కూడా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టడంతో ఆ తర్వాత ఈమెకు చిన్న చితక పాత్రలు చేయడానికి ఛాన్సులు వచ్చేవే తప్ప హీరోయిన్ గా ఛాన్సులు వచ్చేవి కావు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో ఒక హీరోయిన్ చేసే మూవీ రేంజ్ ను బట్టే ఛాన్సులు ఇస్తారు. అంటే రష్మిక మందన, తమన్నా, పూజ హెగ్డే లాంటి హీరోయిన్స్ ఇలా సపోర్టింగ్ మేల్ ఆర్టిస్టుల హీరోగా చేస్తే వాళ్ళ పక్కన హీరోయిన్స్ గా అలాగే చిన్న హీరోస్ సపోర్టింగ్ ఆర్టిస్టుల పక్కన చేసే అమ్మాయిలకి స్టార్ హీరోల మూవీస్ లో చెల్లి, అక్క, వదిన క్యారెక్టర్స్ ఇస్తారే తప్ప మెయిన్ హీరోయిన్ గా ఎంత అందంగా ఉన్నా తెలుగు అమ్మాయిలకు ఛాన్స్ ఇవ్వరని చెప్పొచ్చు. అలా రతిక చేసిన అన్ని మూవీస్ ఫ్లాప్ అవడంతో ఈమెకు హీరోయిన్ గా ఎవరూ ఛాన్స్ ఇవ్వలేరు. దీంతో వెంకటేష్ గారు నటించిన నారప్ప మూవీలో ఒక చిన్న పాత్రని, అశోకవనంలో అర్జున కళ్యాణం మూవీలో సపోర్టింగ్ రోల్ ని, ఇక ఆ తర్వాత బెల్లంకొండ నరేష్ నటించిన నేను స్టూడెంట్ నే సార్ అనే మూవీలో ఒక చిన్న పాత్రను చేసిన ఆ మూవీ సీన్లు ఈమె కెరీర్ కు అంతగా యూజ్ అవ్వలేదని చెప్పాలి. ఇదిలా ఉండగా 2019లో రాహుల్ సిప్లిగంజ్ చేసిన హేపిలా అనే ఆల్బంలో rathikarose main లీడ్ గా నటించడం జరిగింది. ఇదిలా ఉండగా rathikarose తండ్రి రాములు మరణించారు. శుక్రవారం తెల్లవారుజామున కన్నుమూసినట్లుగా కుటుంబ సభ్యులు తెలియజేశారు. అయితే ఈ విషయం కాస్త ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ విషయం తెలిసిన ప్రభుత్వ విప్ డైరెక్టర్ పట్నం మహేందర్ రెడ్డి రతిక కుటుంబాన్ని పరామర్శించి రాములు మృతదేహానికి నివాళులు అర్పించారు. రాములు కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. ఇక రతిక తండ్రి రాములు రంగారెడ్డి జిల్లా పెద్దముల్ మండలం జనగాం గ్రామ సర్పంచ్గా పనిచేశారు. ఇక రాముల మరణంతో గ్రామ ప్రజలు కన్నీట పర్యంతమయ్యారు. తమ గ్రామానికి అన్ని రకాల అవసరాలు తీర్చారని, ఎవరికి కష్టం వచ్చినా ఆదుకోవడంలో ముందుంటారని చెప్పుకొస్తున్నారు. ఇక రతిక తండ్రి మరణంతో పలువురు సినీ సెలబ్రిటీస్, బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్స్ తో బిగ్ బాస్ అభిమానులు సైతం తీవ్ర సంతాపాన్ని తెలియజేశారు. ఏది ఏమైనా రాములు గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.